హాయ్ అండి, welcome to my channel. Mahashivratri అందరికీ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఎంతమంది టెంపుల్కి వెళ్ళారో, ఎంతమంది ఇంటికాడే పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు టెంపుల్కి వెళ్ళాను. మార్నింగు వెళ్ళానే కానీ చాలా క్రౌడ్కి భయం వేసింది. పిల్లలతో వెళ్ళాను కదా, అసలేని సింగిల్గా అనుకో కాసేపు అయినా వన్ అవర్ అయినా వెయిట్ చేయగలం. ఇంకా పిల్లలతో ఇది అయ్యే పనులు లేవని గోత్రము చీటీ రాసి ఇచ్చి ఇక పంతులు గారికి ఇచ్చేసి వచ్చేసాము. క్యూ ఎంత లైన్ ఉందంటే ఆ టెంపుల్ బయటికి వచ్చేసి ఉన్నది, అంత పెద్ద క్రౌడ్ ఉంది. ఇంక ఈరోజు అయితే ఈవినింగ్ RK beach వైపు వచ్చాము. కోటిలింగాలు పెడుతున్నారు అనేసి మా ఫ్రెండ్ కిందటి సంవత్సరం చెప్పింది, నాకైతే తెలియదు. కిందటి సంవత్సరం మా వారికి హాలిడే కూడా ఇవ్వలేదు కాబట్టి రాలేకపోయాము. ఈసారి ఎలాగైనా వెళ్ళాలనేసి వచ్చాము. ఇక అయితే ఇక్కడ పార్కింగ్ చేయడానికి కిలోమీటర్ ముందే పెట్టాము. అక్కడ నుండి అలా నడుచుకుంటూ పిల్లలకి ఆడిపించుకుంటూ ఇవి అవి తినిపించుకుంటూ అలా వచ్చాము. అక్కడికి ఫోర్ థర్టీ ఫైవ్ స్టార్ట్ అయితే ఇక్కడికి వస్తాడికి సిక్స్ థర్టీ అయిపోయింది. ఈ జనం చూడండి ఎంత జనము. ఈ స్వామివారిని మీరు దర్శించుకోండి కోటిలింగాల్ని శివరాత్రితో. సో ఈరోజైతే నేను చూశాను, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మార్నింగ్ గుడిలో అంత ప్రశాంతత లేదు, కానీ ఇక్కడికి వచ్చాను, ఇలా కను కనువింపుగా చూసుకున్నాను, చాలా సంతోషం అనిపించింది. ఇక ఎక్కువ టైం నిల్చోడానికి కూడా అవ్వలేదు. ఇక్కడ అయితే పెద్ద జాతరలా అవుతుంది కదా. మా పిల్లలైతే బొమ్మల కోసము గోల గోల పెడుతున్నారు. వాళ్ళకేవో రెండు బొమ్మలు కొని ఇస్తామనేసి ఇలా ఇటువైపు వచ్చాము. మా బాబు ఇటు నిగుడుతున్నాడు, అటు నిగుడుతున్నాడు, అంతేనే. ఇంకేదో ఇంటర్నేషనల్ ఈవెంట్ ఉంది కాబట్టి చాలా డెకరేషన్స్, ఏరోప్లేన్స్, ఇంకా అన్ని రకాలు బీచ్లో తిరుగుతున్న పెద్ద పెద్ద షిప్లు కూడా తిరుగుతున్నాయి. మీరు లైవ్ వీడియో చూడాల్సింది. లైవ్ వీడియోలో చాలా ఏరోప్లేన్స్ ఇంకా హెలికాప్టర్స్ వెళ్తున్నవి పెట్టాను. ఇందులోనైతే కొంచెమే ఉంది. అలాగే బాంబులు ఇంకా ఇవన్నీ బీచ్లో పేల్చారు. ఈరోజైతే ఈవినింగ్ నుండి నైట్ వరకు పేల్చారు. బీచ్లోనే అవన్నీ తిరుగుతుంటాయి. ఈవెన్ నిన్న రిషికొండ బీచ్లు కూడా అలానే అయింది. ఇక్కడికి RK beach వైపు వస్తే ఇంకా ఎక్కువ. ఒకేసారి ఒక టెన్ టెన్ హెలికాప్టర్స్ వచ్చాయి. ఎంత బాగా అనిపించిందో, కింద నుండి వెళ్ళాయి, చాలా బాగుంది.
ఇంక ఈరోజైతే ఇక్కడ కాసేపు కూర్చున్నాము. ఇక పిల్లలకి ఏదైనా ఒకటి తినిపించేసి మేము ఇంటికి జాగ్రత్తగా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్లు నడవాలి కాబట్టి ఇప్పుడు నుండి స్టార్ట్ అయితే ఇక ఇప్పటికే సెవెన్ థర్టీ సెవెన్ అయిపోయింది. మేము అక్కడి వరకు నడవాలంటే హాఫ్ అన్ అవర్కి ఎక్కువే అవుతుంది కదా ఈ పిల్లలు తీసుకొని వెళ్తాడికి. మరి ఈరోజు అయితే మేము ఇలాగయింది మా శివరాత్రి. మీరు ఎలా దర్శించుకున్నారో ఏంటో కామెంట్ చేయండి. ఇదంతా క్రౌడ్ ఉంది కదా, ఇలా నడుచుకొని వెళ్ళాలి అంతేని. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేని. Bye bye, like and subscribe friends. Bye bye.